Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket కి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తాయి. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ చివరి మూడు మ్యాచ్ల కోసం బీసీసీఐ జట్టును అయితే ప్రకటించింది. అంతా అనుకున్నట్టే జరిగింది. భారత్ స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ ఇంగ్లాండ్తో సిరీస్ మొత్తానికే దూరమయ్యాడు. వ్యక్తిగత కారణాల వల్ల మిగతా మ్యాచ్లకు కూడా సెలక్షన్కు అందుబాటులో లేడని కోహ్లీ నిర్ణయాన్ని భారత్ Cricket బోర్డు గౌరవిస్తుందని, అతడికి మద్దతుగా నిలుస్తుందని ప్రకటించింది బీసీసీఐ. శ్రేయస్ అయ్యర్ని కూడా సిరీస్ నుంచి తప్పించింది. అతడు కూడా ఇంజూరీతో ఇబ్బంది పడుతున్నట్లు కనిపిస్తుంది. అండ్ అదేవిధంగా అక్కడ చూసుకుంటే మరి రీసెంట్గా అంత మంచి ఫామ్లో అయితే లేడు శ్రేయస్ అయ్యర్. మరి అందువలన అక్కడ మరి తప్పించడాన్ని మనకి అర్థమవుతుంది. ఇక గాయాలతో రెండో టెస్టుకు దూరమైన ఆల్రౌండర్ రవీంద్ర జడేజాతో పాటు బ్యాట్స్మెన్ కేఎల్ రాహుల్ను మిగతా మూడు టెస్టులకు ఎంపిక చేసినప్పటికీ ఫిట్నెస్ నిరూ నిరూపించుకోవాల్సి ఉంటుందని అక్కడ స్పష్టం చేసింది selection committee. B C C I medical team నుంచి ఫిట్నెస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ పొందితేనే వారు మిగతా మూడు మ్యాచ్లకు ఆడే అవకాశం ఉంది, లేదంటే కష్టమని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ మరి వీళ్ళిద్దరు మాత్రం కీ ప్లేయర్స్ అని చెప్పుకోవచ్చు మన Team India కి. రవీంద్ర జడేజాకి హోమ్ గ్రౌండ్, మరి అక్కడ రవీంద్ర జడేజా ఇక్కడ త్రిబుల్ సెంచరీ కూడా కొట్టిండు డొమెస్టిక్లో. కాబట్టి మరి వీళ్ళిద్దరూ మన టీంలో ఉంటేనే చాలా చాలా బెటర్గా ఉంటుంది అండ్ బ్యాలెన్సింగ్గా టీం కనబడుతుంది. ఇక రవీంద్ర జడేజా గురించి తెలుసు మన, అటు బ్యాట్తో కానీ ఇటు బౌల్తో కానీ మరి ఏ విధంగా రాణిస్తున్నామో మనకు తెలుసు రీసెంట్గా. ఇక కేఎల్ రాహుల్ గురించి తెలుసు మనకి, బ్యాటింగ్లో ఎంత మంచి ఫామ్లో ఉండో మనకు తెలుసు. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో కూడా చూసినాం, సౌత్ ఆఫ్రికా టెస్ట్లో కూడా మనం చూసినాం. కాబట్టి మరి వీళ్ళిద్దరు మంచిగా అక్కడ క్లియరెన్స్ ప్రూవ్ చేసుకొని వస్తే మాత్రం చాలా చాలా మన Team India కు బెటర్గా ఉంటుంది. ఇక రెండో టెస్టుకు దూరంగా ఉన్న మొహమ్మద్ సిరాజ్ను కూడా మిగతా మూడు మ్యాచ్లకు అక్కడ జట్టుతోనే కొనసాగించింది బీసీసీఐ. అతడు మూడో టెస్టుకు ఆడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే మరి అక్కడ కొంచెం బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ కాబట్టి మరి మొహమ్మద్ సిరాజ్ అండ్ బుమ్రా ఇద్దరు కంటిన్యూ అవుతారు. ఇక రెండో టెస్ట్ కోసం వచ్చిన సర్ఫరాజ్ ఖాన్ అండ్ అదేవిధంగా అక్కడ చూసుకుంటే వాషింగ్టన్ సుందర్ అండ్ రెండో టెస్ట్లో డెబ్యూ చేసిన రజత్ పతిదర్ విలన్ కూడా సిరీస్ మిగతా మూడు మ్యాచ్లకైతే ఎంపిక చేసింది. అయితే కొత్తగా బెంగాల్ పేసర్ ఆకాష్ దీప్ను తొలిసారి Team India కు ఎంపిక చేసిల్లు. శ్రేయస్ అయ్యర్ను ఎందుకు దూరంగా ఉంచిందో మరి మాత్రం బీసీసీఐ ఎటువంటి అధికారికంగా ఎలాంటి ప్రకటన అయితే చేయకపోవడమే ఇదే గమనార్హం అని చెప్పుకోవచ్చు. ఇక మరి చూడాలి మరి ఇక్కడ బెంగాల్ పేసర్ ఆకాష్ దీప్కి ఏమైనా ఛాన్స్ వస్తుందనేది. ఒకసారి ఫుల్ స్క్వాడ్ ఒకసారి మనం చూసుకుంటే మరి అక్కడ Rohit Sharma captain, Jasprit Bumrah vice captain, Yashasvi Jaiswal, Shubman Gill, K L Rahul, Rajat Patidar, Sarfaraz Khan, Dhruv Jurel wicket keeper, K S Bharat wicket keeper, R Ashwin, Ravindra Jadeja, Axar Patel, Washington Sundar, Kuldeep Yadav, Mohammed Siraj, Mukesh Kumar and Akash Deep. మరి ఇక ఓవరాల్ చూసుకుంటే అంత మంచిగా ఉన్నా కానీ మరి అక్కడ మరి విరాట్ కోహ్లీ లేని లోటు మాత్రం చాలా అంటే చాలా మనకి కనబడుతుంది. ఇక మూడవ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి నుంచి మరి అక్కడ రాజ్కోట్లో జరగబోతుంది. ఒకసారి ఈ మ్యాచ్కి మన Team India కాంబినేషన్ అండ్ తుది జట్టు ఒకసారి మనం చూసుకుంటే మరి ఓపెనర్స్గా మరి జైస్వాల్ అండ్ రోహిత్ శర్మ బరిలోకి దిగుతారు. ఇక నెంబర్ త్రీలో మరి సెకండ్ మ్యాచ్లో సెంచరీ చేసిన మరి అక్కడ శుభ్మన్ గిల్ బరిలోకి దిగుతాడు. ఇక నెంబర్ ఫోర్లో వచ్చేసి మరి అక్కడ కేఎల్ రాహుల్ అయితే బరిలోకి దిగుతాడు. ఒకవేళ గిట్ట క్లియరెన్స్ అయితే గిట్ట ఫిట్నెస్, లేదంటే మరి అక్కడ రజత్ పతిదర్ కంటిన్యూ అవుతాడు. నెంబర్ ఫైవ్లో సర్ఫరాజ్ ఖాన్ కంటిన్యూ అవుతాడు. ఒకవేళ గిట్ట కేఎల్ రాహుల్ ఫిట్నెస్ ప్రూవ్ చేసుకొని అక్కడ నెంబర్ ఫోర్లో కేఎల్ రాహుల్ ఆడతాడు. ఇక నెంబర్ ఫైవ్లో మాత్రం అక్కడ సర్ఫరాజ్ ఖాన్ ఆరు, రజత్ పతిదర్కి ఛాన్స్ అయితే వస్తుంది. ఒకవేళ గిట్ట కేఎల్ రాహుల్ ఫిట్నెస్ ప్రూవ్ కాకపోతే మాత్రం ఇద్దరు ఆడే అవకాశం ఉంటుంది. ఇక వికెట్ కీపర్గా అక్కడ చూసుకుంటే మరి అక్కడ కేఎస్ భరత్ అయితే కంటిన్యూ అవుతాడు. మరి కేఎస్ భరత్కి లాస్ట్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్ మరి ఏ విధంగా రాణిస్తాడు అనేది మరి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక స్పిన్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మరి అక్కడ జడేజా గిట్ట ఫిట్నెస్ క్లియరెన్స్ పొందితే మాత్రం అక్కడ జడేజా, అశ్విన్ అండ్ కుల్దీప్ యాదవ్ కంటిన్యూ అవుతాడు. ఒకవేళ గిట్ట జడేజా ఫిట్నెస్ క్లియరెన్స్ పొందకపోతే మాత్రం అక్షర్ పటేల్ అయితే కంటిన్యూ అవుతాడు. ఇక పేస్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మరి అక్కడ ఇద్దరైతే కంటిన్యూ అవుతారు, జస్ప్రీత్ బుమ్రాతో పాటు మొహమ్మద్ సిరాజు. ఇక ఫైనల్ ఒకసారి ఫుల్ స్క్వాడ్ చూసుకుంటే మరి అక్కడ Rohit Sharma number one, number two వచ్చేసి జైస్వాల్, నెంబర్ త్రీలో శుభ్మన్ గిల్, నెంబర్ ఫోర్లో కేఎల్ రాహుల్, నెంబర్ ఫైవ్లో సర్ఫరాజ్ ఖాన్, నెంబర్ సిక్స్లో కేఎస్ భరత్, నెంబర్ సెవెన్లో రవీంద్ర జడేజా, నెంబర్ ఎయిట్లో ఆర్ అశ్విన్, నెంబర్ నైన్లో కుల్దీప్ యాదవ్, నెంబర్ టెన్లో జస్ప్రీత్ బుమ్రా అండ్ నెంబర్ లెవెన్లో మొహమ్మద్ సిరాజు. ఒకవేళ గిట్ట కేఎల్ రాహుల్ అండ్ రవీంద్ర జడేజా క్లియరెన్స్ పొందితే మాత్రం ఇలా ఉంటుంది స్క్వాడు. పొందపోతే మాత్రం అక్కడ రజత్ పతిదార్ ఆడతాడు కేఎల్ రాహుల్ ప్లేస్లో అండ్ రవీంద్ర జడేజా ప్లేస్లో అక్షర్ పటేల్ ఆడే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది మరి మన Team India యొక్క మూడు మ్యాచ్ల స్క్వాడ్ అండ్ ప్లేయింగ్ లెవెన్ మరి థర్డ్ మ్యాచ్కి. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా.